చాలా రోజుల తర్వాత స్టార్ పాపను చూసింది. భూమి భూమి
మన ఊళ్ళోకి వచ్చినది.
మే
ఎందుకు కొడుతున్నావు మే?
మే కొట్టాకు లేదా? దాని కుక్కేలే, అదేమన్నదు. అది చూడు ఎంత ఆనందపడుతుందో.
వచ్చిందని చాలా రోజుల తర్వాత. ప్రేమ ప్రేమ ఇది.
ఏదో చెప్తుంది దొంగదానా.
ఊళ్ళంటే వచ్చింది చేలకు.
ఇంకా తీసుకోమ్మా, ఇంకా నీకు ఇప్పుడు ముద్దుల టైం అయింది.
ఓయమ్మా. జరుగుమా.
వరుణు, నా పేరు చెప్తావు నువ్వు? చెప్పు.
Saint Thomas Mar Thomas English ES High School.
బా, ఏం చెప్పింది వాళ్ళ స్కూల్ పేరు అది, Saint Thomas Marthoma English school అంట.
సరే.
చెప్పు వరుణు, నా పేరు చెప్పు.
SRAGGU Raju.
సరే, GJU అని మొత్తానికి.
అబ్బా, ఇది ముద్దులు పెట్టడం మీదనే ఉందిరా.
అమ్మ బంగారు తల్లి, చున్నేసుకోమ్మా,
వేసుకుంటున్నా అమ్మ, ఇది చూడు.
లేకపోతే 20 కామెంట్లు అయ్యి వస్తాయి.
ఖచ్చితంగా
ఏది మా ముద్దు పెడుతున్నావా? ఏ వీడియో తీస్తా పెట్టమని ఇప్పుడు.
మా ముద్ది, మా ముద్ది. ఇందాక దానికి అదే ఇచ్చింది అది. ఓయబ్బ, ఇప్పుడు వీళ్ళిద్దరూ పోటీ పడుతున్నారు చూసినా.
జాగ్రత్త, వెన్సిక మామూలు కుళ్ళిది కాదు అది.
ఎవరు?
వెన్సిక అంతే, దాని ముందర ఒక్కరికి కొంచెం ప్రేమ చూపించారు తట్టుకోలేదు,
ఎందుకు? ఇది చూసినావా?
ఈజీ కలుగుతుంది.
వెన్సిక ఇట్రామా.
వాడు పీకుతున్నాడే, వాడు పండు పీకినాడే, పచ్చికాయ పీకిండు.
పీకిండా? పీకిండు. అవును, వాడు ఎగురుకుంటా పోతున్నాడు పీకి. ఇట్రామా వెన్సిక. ఇప్పుడు ఇది కూడా పరిగెత్తాలి. అది ఏ కింద పడకాయలు తీసుకుంటున్నారు వాళ్ళు.
కొట్టి వాడు పీకడానికి ఎన్ని చెట్లు లేవు.
కానీ అదే
కరెక్ట్ అదే కదా చూడు, దానికి ఉండేదే 4 కాయలు. నిన్ననే ఎంత ఎంజాయ్ కొట్టింది.
చీ
వరుణు చే, అవి తినకూడదు, చచ్చిపోతారు.
ఏ వరుణు పడే. వాడు చూడు ఎంత పెద్ద కాయ తెంపినాడు.
ఉన్నాయి ఎల్లో కలర్,
వద్దు, తినకూడదు.
ఎల్లో కలర్ ఉన్నాయి.
ఎల్లో కలర్ అది న్యాచురల్ ఎల్లో కలర్ కాదు, ఎండకు పండిన ఎల్లో కలరు.
Yellow colour.
చెప్పు. ఇదో ఆ చెట్టు వీకుతూ పారి బాగుంటాయి.
ఆ చెట్టు ఉన్నాయి పారి.
అవి వీకు పారి, తోతాపూరి కాయలు వీకు పారి.
అవి అవి ఓయ్ వర్ణు ఆగు, చెట్టు ఎక్కుతాడంట వాడు చూసినా.
పుట్టుడా లావు లావుడుండే పుట్టి. ఏమన్నా బాగున్నాయి ఇవి?
ఇజుడు ఇజుడు ఇజుడు
ఏందంట ఓ రాయిసుకుని కొడుతుంది అది.
కొడుతుంది కుక్కని.
పడతావు రా, ఆడు చూడు.
ఏ, పడిపోతాది మా.
కింద పడు.
వెంచిగా వెంచిగా, ఉయ్యాల కాదు మే అది.
సరేమ్మా.
ఊపాకు, పడిపోతుంది మే.
తెంపమాకు మే.
తెంపాకుమా.
ఒక మంచి కాయ తెంపిరా వాడికి.
ఇది పట్టుకురా. ఈరోజు అంట మా పిల్లలతోటి ఈరోజు మా ఫామ్ టూరు. రారిబ్బా, ఏదో వెంచుగా ఏమేమి మనవి
మెల్లగా మెల్లగా మా.
దిగుమా. యా
మామిడికాయలు, బొబ్బాయి చెట్లు.
అది సో బొబ్బాయి చెట్లే కాదు, అరే సొరకాయలు రా, చిట్టి సొరకాయలు ఇంకో రెండు వచ్చాయి ఇక్కడ చూడు పొట్టి.
వావ్ భలే ఉన్నాయి క్యూట్గా.
భలే బాగున్నాయి కదా, ఇంకా చాలా ఉన్నాయి తల్లి, రండి ఇక్కడ చూద్దురా. అరే పొట్టి ఇక్కడ చూడు, ఇన్ని మూడు
పద వెంచిక. ఓ అబ్బా భలే వచ్చినాయి పిందెలు.
పిందెలు పిందెలు.
పిందెలు పిందెలు.
రండి, అక్కడ పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి, రారా చూపిస్తారా రే బొబ్బాయి కాయలు అందుకు.
మెల్లగా.
ఆడ చూడు, ఆడ చూడా,
ఏమైంది?
ఏముంది?
ఎల్లో కలర్ అయింది.
ఓ అబ్బా ఏదో పామున్నట్టు రియాక్షన్ ఇచ్చిర్రు వీళ్ళిద్దరు.
సరే రారి.
Yellow colour.
వీళ్ళు తినడానికి ఏ ఫ్రూట్స్ లేవు అబ్బా.
ఇది చూడరా నీ కూతురు, ఇగో దానికి భయం అవుతుందంట.
సరే జాగ్రత్త రారి. పొట్టడా టమాటాలు ఏమన్నా కావాలనా?
ఇది చూడు.
ఏమిటి మా?
టమాటాల కొయ్యు.
ఉన్నాయి కదా ఇంట్లో, అయ్యి దారి.
సరే.
అవును మా, ఈ వంకాయలే అంత విత్త ఎందుకు వచ్చింది నీకు? రా రారి, రా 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 రా
చిట్టాబు
మా
పీకాకు.
మా దద్దన్న.
ఎంచుకా రా ఎంచుకా. ముందు పోదురా అమ్మా.
ఆహా.
ఏ జర్రా నువ్వు,
ఊరే
వీడియో సచ్చారా అది, బట్ దాన్ని దించవే.
ఇది దిగట్లేదు. నేను ఇగో దాంకుంది ఇంకా నీ బిడ్డ.
అయ్యే పీకాకురా రారి. అయ్యో బొప్పాయిలు చూడరు ఎంత లావైనాయో,
అదంత.
బాగా లావైనాయి కదూ. ఇంకా కొన్ని రోజులు పోతే పండుతాయి. పండి నాకు వచ్చి ఈయన కూర్చొని కోసుకొని తిందాం, సరేనా? ఇద్దాం మేము బొప్పాయి కాయలు దున్నికి వచ్చాం చూడరు, బొప్పాయి కాయలు చూపెట్టరా మమ్మల్ని కాదు. చూడు ఎంత లావైనాయో.
సరే సరే. ఓయ్ బాబీ నిజంగా బాగా లావయ్యే.
ఇది సచ్చారా ఇది నాకు ఈ బాధ అని మైక్ ఉండు వరుణు, ఈ మైక్ ఒకటి చూడరుగా.
ఇదిగో
తేమా ఎంచిగా దాన్ని, ఇది ఎంచిగా, ఇది పట్టుకో.
అది నాకే ఇస్తుంది రివర్స్ మళ్ళీ.
దామా వీడి దీని
దానికి భయం అవుతుందంట
దేవుడికి దీనికా దాని ఓవర్ యాక్షన్.
కింద తిరగాలంటే. దా.
సొరకాయలు రా.
ఏవి?
అయ్యో మంచిలా
అవునవును భలే ఉన్నాయి.
ఓడో.
అయ్యా కాయలు.
కుచ్చుకత్తుందా?
ఒరే నాలుగు ఉన్నాయిరా చూడు.
చిన్నది ఒకటి తెంపు.
ఏది? ఆ?
ఆగు, వస్తున్నా పా మాట.
ఇది సరిపోతుంది అనుకుంటా.
ఆ, సరిపోయింది, ఖచ్చితంగా సరిపోయింది.
ఆ, తెంపుదామా?
అదిగో చెప్పినా కదా, ఇది నాకే ఇచ్చింది రివర్స్.
అదో ఎంచుగా రా, ఎంచుగా నువ్వమ్మా. ఇప్పుడు అది తెంపాలి అది. ఒరే కంపం అది మే ముళ్ళ కంప. ఊయబ్బా. దామా ఇదో పీకుదురా, పీకు, చిన్నగా పీకు. ఆ పక్క ఇంకొక అయింది, పీకు. దా పీకు, పట్టుకో. కింద కింద పట్టుకో, కింద పట్టుకో, పీకు.
అబ్బా నలుగురు.
అబ్బా వచ్చిందిరా ఎంచుకకి. సాల్పమా వా. సో ఇవైతే నాలుగు ఉన్నాయి. రే రేపు తిను, మొన్నాడు తిను, అవతల మొన్నాడు తిను.
అది చూడు, అది కావాలి.
వంకాయ వంకాయ తీసుకొని ఏం చేసుకుంటావు?
వంకాయ కావాలనా? వంకాయలు ఏం చేసుకుంటారు రా, పార్రా. ఇది నీకు కావాలమ్మా? అబ్బా నీకుమా? నీకు దీనికి ఎత్తుకుంటే చాలు. పరి
అట్ట పోదాం దారి.
రార్రా, పోదాం రార్రా. పొట్టి ఇక్కడ చూడు, ఇంకా రెండు.
ఏ భలే వచ్చాయే.
అదో లోపల ఒకటి దాక్కుంది.
చిద్దుడా మా
ఎక్కడ?
ఆ,
అది వాన.
అది రౌండ్ అయింది.
వాననా? పొట్టి ఆడ చూడు,
ఓదలమ్మ
బా
ఎన్ని కావాలరా ఇంకా సొరకాయలు కదా, కరువు తీర్చుకోవాలి.
ఇందా.
నువ్వేం చేసుకుంటావు వెన్సిక? ఏం వేసుకుంటావు? కోసుకొని వేసుకుంటారా? ఏ మీ మమ్మీ వాళ్ళకి ఏమైనా కావాలేమో అడగవే.
పోయేటప్పుడు బిక్కపోదాంలే. వంకాయలు వీళ్ళకి పీకిద్దాంలే కొన్ని.
వంకాయలమ్మ వంకాయలమ్మ.
ఒరే వాడు పడేసినాడు రా. ఉన్నిరామా వంకాయ తీసుకొని రా. దార్రా రారా, పోదాం రారా, బయటికి ఎక్కుదాం రారా, సాగా కొడుతున్నారు ఇల్లు. ఏడలావైంది? అది బాగాలేదురా, రంగు బాగాలేదు. మే ముళ్ళుంది దానికి, కుచ్చుకుంటుంది రారే. ఉమ్మా వద్దురామా,
బండి మా
దీన్ని ఎత్తుకుంటే దానికి బో బాధ.
మాకిది
వాళ్ళకి దానికి కదా.
వెంచికకి గడ్డిలు.
గడ్డిలు మేకలు తింటాయి.
ఏం చేద్దాం అరుణు? కోసుకుపోయి వచ్చావా మేకలకు?
ఇది నాన్న
ఏ పట్టుకోకూడదురా, అది పట్టుకోకూడదు పారి, తినేకాయ కాదు చచ్చిపోతారు పా. సచ్చారా పొట్టి, మనం తిరక్క ఇది మొత్తం కరుసుకుపోయింది పొట్టి, దారి మూసుకుపోయింది.
కంపలు ఉన్నాయి.
కంపలు లేవు పా వరుణు, అది కంపల చెట్టు కాదు పా, మంచి చెట్టే పా.
అబ్బో.
వస్తున్నాయి.
కంపలు కాదురా అమ్మా, ఇది మంచి మంచి చెట్టు రారమ్మా ఇది.
ఏడున్నాయి మే కంపలు? కంప చెట్లు లేవులేమే.
ఇది మాత్రం దిగదురా.
భయం అవుతుంది మా అమ్మాయికి.
అమ్మా ఇత్తా.
అటవారి పామ దిగి పామ పరిగెత్తు నువ్వు.
పెన్నాను మందు అత్త పెన్నానా.
పో పెదనాయనా. ఇది ఎందుకు పీకినావు పెదనాయనా? పో.
నువ్వే కదా పీకమన్నావు దాన్ని. మనతో పాటు ఈ కుక్క కూడా ఎటు తిరిగితే అటు వస్తుంది.
మామూలుగా వస్తున్నాయా?
అజ్జుడు
జామ పక్కుంటా.
అది పా పరి.
అజ్జుడు రా, ఈ కుక్క కూడా మనతోటి.
ఇదో వచ్చిందిరా. ఏంది వరుణు?
తింటారు.
అవును వరుణు, నందుగాల అన్నీ అన్నం తినేది. మామ పండు దమ్మకు వచ్చింది పారి.
ఆగుమా, కట్ చేస్తా ఆగు.
ఈ కోసేయాలమ్మా.
ఎందుకురా పిసుకు? కాదురా నీ కొడుకు ఈ కాయని కట్ చేయమని చెప్తారా? పిసుకుతున్నాడు ఏదో ఈరగొడదామని.
<laughs> లేదులే, మొన్న వాడికి రసాలు ఇచ్చాను కదా, వాడు పిసికి తినమని చెప్పా.
ఓహో, అందుకనేనా నీ కొడుకు దీన్ని విసుకుతున్నాడు.
బా పాలగత్తేవరు అమ్మ, నాన్న చూడు నాన్న చూడు అంటుంది.
అంటే అన్ని పట్టుకొని వస్తుంది ఆ పిల్ల.
మోచనమ్మా నిజంగా. పర్రా అరకుండా పారి.
నడురి.
మోచనావు పామా. ఆడిపోయినాక మళ్ళీ బాగా మారుతుంది.
అవును, మామిడికాయలు అది పట్టుకునిద్ది, అది నాకు ఇచ్చింది.
దాని దగ్గర మ్యాంగోస్ ఉన్నాయి, మ్యాంగోస్ తెచ్చి దానికి ఇచ్చి అది తీసుకుంది ఎక్స్చేంజ్ ఆఫర్లో.
అజ్జుడు
ఇంకా మళ్ళీ అది బరువు అవుతుంది ఆలోచిస్తుంది.
అజ్జుడు ఇట్ట పట్టుకొని పోతుంది, బరువు అవుతుంది. ఓ అబ్బా.
వరుణ్ గాడు మొబ్బు నా కొడుకు, ఏదో పట్టించుకోడు. కష్టజీవిరా ఈ రోజుకి. ఏ అది చూడు, ప్లాన్గా చూసి ఎక్కడ పట్టుకోవాలో అక్కడ పట్టుకుంది. మనసు ఒప్పట్లే, ఇప్పుడు మార్చుకోవాలి అది.
కానీ మార్చుకోవట్లేదు ఇంకా ఎందుకో.
తన్నా రాయ్ ఎలా ఉంది?
ముగ్గురిని తీసుకొచ్చి భలే ఉంది అసలు. పడతాయి. ఒకళ్ళని మించిన ఒకళ్ళు ఉన్నారు రాయిడ.
దారా డిక్కీలో పెడదాం దారి. ఎందుకని నువ్వు డిక్కీలో అనుకుంటావా?
నన్నవాడు. నన్నవాడు.